Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఒక్క అవకాశం ఇచ్చినందుకు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఏ విధంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. ఏది ఒక్క అంశమే, అన్ని అంశాలు కవర్ చేయాలనుకోండి ఒక సంవత్సరమైనా సరిపోదు. సో కోర్స్ ఈ వీడియో కూడా కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఏదైతే నిన్న తాడేపల్లిలో వైసీపీ ప్రధాన కార్యాలయాన్ని కూలగొడుతున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు చూశారు, అది అక్రమ కట్టడమా కాదా అని చెప్పేసి అంటే, లేదు లేదు అక్రమ కట్టడం కాదు, మాకు పర్మిషన్లు ఉన్నాయంట. పర్మిషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కోర్టుకి వెళ్ళొచ్చుగా, మరి కోర్టుకి ఎందుకు వెళ్ళట్లా? అది పైగా సీడ్ యాక్సిస్ రోడ్డు, సిఆర్డిఏ ఎక్కడా కూడా అంటే రాజధాని నిర్మాణానికి అడ్డంగా ఉండేలాగా ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు ఉంటే అక్కడ కావాలని నిర్మాణం జరగడం కాబట్టి ఏంటి, మీరు గుర్తుంచుకుంటే సిఆర్డిఏని రద్దు చేసింది గత ప్రభుత్వం, మరలా కోర్టు ఇచ్చిన తీర్పుతో సిఆర్డిఏని పునరుద్ధరించవలసిన పరిస్థితి వచ్చింది. మరి అదే సిఆర్డిఏ నిన్న వాళ్ళ పార్టీ ఆఫీసును కూలగొట్టాల్సిన పరిస్థితికి వచ్చింది. అది అక్రమ కట్టడం కాకపోతే ఇంకోటి ఏంటి? అయితే ఆ ఒక్క చోటైనా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ ఆఫీస్ నిర్మించాలి అని కంకణం కట్టుకున్నారో ఏమో. కట్టుకోవాలంటే కట్టుకోండి, కానీ పార్టీ ఫండ్ నుంచి కట్టుకోండి, ప్రజల సొమ్ము నుంచో లేకపోతే ప్రభుత్వ భూముల నుంచో కాదు కదా. మీకు ఏదైతే ఎలక్ట్రల్ బాండ్స్ అని చెప్పేసి పార్టీ ఫండ్స్ వస్తాయి, దాని నుంచి కట్టుకోండి, ఎవ్వరూ అభ్యంతరం చెప్పరు. కానీ ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని పార్టీ ఆఫీసులు ఖర్చు పెడితే మాత్రం ప్రతి ఒక్కరూ నిలదీస్తారు. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను అసలు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉంది అనేది. వాస్తవంగా చెప్పవలసి వస్తే ఎంతటి దారుణాతి దారుణం అంటే ఇవి చూడండి, వైసీపీ రాజప్రసాదాలు కేటాయించిన భూములు, రాష్ట్రంలోని 26 జిల్లాల్లో వైసీపీ కార్యాలయాలకు కేటాయించిన భూమి విలువ వివరాలు. ఇదిగో శ్రీకాకుళం జిల్లా చూడండి, శ్రీకాకుళం జిల్లా 1.5 ఎకరం, విలువ 2 కోట్లు. అనుమతులు ఉన్నాయా? లేవు. తుది దశకు చేరింది, జాతీయ రహదారి ప్రక్కనే. దాని తర్వాత విజయనగరం ఎకరం, దాని విలువ 3.5 కోట్లు, అనుమతులు లేవు. ఇక్కడ ఎక్కడైనా అనుమతులు ఉన్నాయా? లేవు. నిర్మాణం 85% కంప్లీటెడ్. విజయనగరం మహారాజుల భూమి. తర్వాత పార్వతీపురం మన్యం జిల్లా, ఇది ఎకరం 18 సెంట్లు. ఇక్కడ చూడండి అన్ని ఎకరం, 2 ఎకరాలు, ఎకరం 75, 2 ఎకరాలు, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఇవన్నీ చూడండి. దాని విలువ చూసారా కోట్లల్లో. విశాఖపట్నంలో 100 కోట్లట.
అనకాపల్లిలో 15 కోట్లట, అల్లూరి సీతారామరాజు 5 కోట్లట, కాకినాడ 75 కోట్లట, తూర్పుగోదావరి 45 కోట్లు, అంబేద్కర్ కోనసీమ 10 కోట్లు, పశ్చిమ గోదావరి 7 కోట్లు, ఎన్టీఆర్ జిల్లాలో 50 కోట్లు. ఏంటివి డబ్బులేనా కాదా ఏమనుకున్నా? ఇక్కడ చూడండి, ప్రకాశం జిల్లాలో మాత్రమే అనుమతులు ఉన్నాయి. నిర్మాణం ప్రారంభమైంది, 90% కంప్లీటెడ్. సో జలవనరుల శాఖ భూమి జాతీయ రహదారి ప్రక్కన, ఇది టిడ్కో ఇళ్లకు కేటాయించిన భూమి ఏది? ఇది నెల్లూరులో. ఇది పరిస్థితి చూడండి. ఎస్పిఎస్ఆర్ నెల్లూరు ఇక్కడ 10 కోట్లు, కర్నూలులో 100 కోట్లు. అసలు ఏంటి డబ్బులు? ఇదిగోండి మొత్తం చూడండి, 677.50 కోట్లు. చిత్తూరుదేమో కోర్టులో ఉంది, ఇదేమో నిర్మాణం పూర్తి అంటే తిరుపతిలో. ఇదేమో తుది మెరుగుల దశ అంటే ఫినిషింగ్ టచ్కి వచ్చింది. సత్యసాయి జిల్లా విమానాశ్రయం ఎయిర్పోర్ట్ ఎదురుగా. అనంతపురం తుది మెరుగుల దశ, జనవరుల శాఖ భూమి అంట. అసలు ఒక్కటి కాకపోతే ఒక్కటి తిన్నగా చేసింది లేదు. అదేమిటి అంటే ఇదే ప్రభుత్వంలో అంటే వీళ్ళు ఇట్లాగే ఏదైనా చేస్తున్నప్పుడు కేసులు వేస్తే ప్రతిపక్షాలు కేసులు వేస్తున్నాయని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ప్రతిపక్షాలు ఎందుకు వేస్తాయి కేసులు? ప్రతిపక్షాలు కేసులు వేసే అవకాశం ఉన్న వాటిల్లో వీళ్ళు వేయటం కావాలని వాళ్ళు కేసులు వేస్తారని తెలిసే. ఉదాహరణకి రాజధానికి సంబంధించి ఇదే రాజధానిలో పేదలకు ఇల్లు ఇస్తానని చెప్పేసి అన్నారు R5 జోన్లో. అది ఎలక్ట్రానిక్ జోను, కుదురుద్దా? లీగల్గా కుదరదు, ఆ విషయం వాళ్ళకి తెలుసు. కానీ పేదల దృష్టిలో వీళ్ళను విలన్లు చేయడం కోసం చేసే ప్రయత్నం అనమాట. సో ఇంత విధిగా చేస్తున్న ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఇది చూడండి, కడపలో కర్నూలు తిరుపతి 6 వరుసల జాతీయ రహదారి ప్రక్కనే కడప నగర ముఖద్వారంలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం ఎలాంటి అనుమతులు లేకుండానే శరవేగంతో నిర్మాణాలు పూర్తి. ఇది చూడండి, పుట్టపర్తి విమానాశ్రయం ఎదురుగా ఇది. పాడేరులో వైసీపీ కార్యాలయం కేటాయించిన స్థలం వద్ద గతంలో ఆందోళన చేపట్టిన గిరిజనులు. రాయచోట్లో ఇదిగో భూముల్ని ఎడబ్ల్యూ భూమికి మార్చి మరీ వైసీపీ కార్యాలయానికి కేటాయింపులంట. ఈ శ్రీకాకుళం జిల్లాలో పెద్దపాడు గ్రామంలో ఈ విధంగా ఉంది. సో ఇది చూడండి, విశాఖపట్నంలోని చినగదిలి మండలం ఎండాడలో కేటాయించిన 100 కోట్ల విలువైన భూమిలో పూర్తయిన వైసీపీ కార్యాలయ నిర్మాణం. దీనికోసమే లా కళాశాల రోడ్డును 80 అడుగుల నుంచి 100 అడుగులకు విస్తరించారంట. ఇలా ఉంటుంది. ఇది చూడండి, కాకినాడలోని పైడావారి వీధిలో 22A నిషేధిత జాబితాలో ఉన్న 2 ఎకరాల భూమిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం. దీన్ని కుదవపెట్టి బ్యాంకు నుంచి రుణం తెచ్చేందుకు కూడా ప్రయత్నించారు. దీన్ని కుదవపెట్టారంటే ఏంటి అర్థం చేసుకోండి. దీన్ని కుదవపెట్టారంటే అది పార్టీ సొమ్మ ప్రభుత్వ సొమ్మ అంటే ప్రభుత్వ సొమ్మునే కుదవబెట్టారు. కానీ ఇక్కడ వైసీపీ రంగులు వేసుకున్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే పార్టీ సొమ్ముని అంటే పార్టీ ఆస్తులను తాకట్టు పెట్టి ప్రజలకు పెట్టేంత మనస్సు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందంటారా? అది మీరే చెప్పాలా. ఇదిగో ఉండి మండలం ఎస్ఆర్పి అగ్రహారంలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం భవనం, నర్సరావుపేట పట్టణ సమీపంలో కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయం, జిల్లా ప్రధాన ఆసుపత్రి, రైల్వే స్టేషన్ ప్రక్కనే వైసీపీ కార్యాలయ భవనానికి అగ్రహారం. అంటే ఇక మరలా అవకాశం రాదనుకున్నారా ఏంటో కానీ మొత్తానికి ఒకే ఒక్కసారి అధికారం ఇచ్చినందుకు మామూలుగా కాదు అసలు. చూడండి, చిత్తూరు నగరంలో వైసీపీ కార్యాలయ నిర్మాణానికి కేటాయించిన 2 ఎకరాల విస్తీర్ణం స్థలం, మచిలీపట్నంలో అత్యంత రద్దీగా ఉండే జిల్లా కోర్టు సెంటర్లో 60 కోట్లకు పైగా విలువైన 2 ఎకరాల స్థలంలో పూర్తయిన వైసీపీ కార్యాలయ భవనం. 60 కోట్లకు పైగా విలువైన 2 ఎకరాల స్థలం, 2 ఎకరాలు 60 కోట్లు అంట. అక్కడ ఇదిగో ఇది జాతీయ రహదారి బైపాస్ పక్కనే ఆర్టీసీ డిపోకి ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకుని నిర్మిస్తున్న వైసీపీ బాపట్లలో ఆర్టీసీ డిపోకి ఇచ్చిందంట. చూడండి, అనకాపల్లి కాపు భవనానికి కేటాయించిన భూమిలో వైసీపీ కార్యాలయ భవనం స్థానికులు వ్యతిరేకించిన లెక్క చేయకుండా కేటాయించారు. అనకాపల్లి సమీపంలో గతంలో కాపు భవనానికి, గుర్తుంచుకోండి కాపు సోదరులారా, ఏదో అంటారు కదా, ఏదేదో చెప్పారు కాపుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అది చేసి ఇది చేశాను. అఫ్కోర్స్ ఎవరు నమ్మలేదు కాబట్టి మొన్న ఆ ఫలితాన్ని ఇచ్చారనుకోండి. వైసీపీ ఇది మనం చూసిందే కదా. సో అనుమతులు లేకుండానే వైసీపీ ప్యాలెస్లు విజయనగరం రింగ్ రోడ్ సమీపంలో ఎకరం భూమిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయ భవనం. చూడండి అసలు ఏంటిదంతా ఎక్కడికక్కడ. అమలాపురం పట్టణాన్ని ఆనుకొని ఉన్న అనుపల్లిలో వైసీపీ కార్యాలయ నిర్మాణానికి కేటాయించిన చెరువు భూమి, ఈ చెరువుని వైసీపీ ఆఫీసుకి కేటాయించారంట. పార్వతీపురం పట్టణ పరిధిలో కొత్త బెలగాంలో వైసీపీ కేటాయించిన 1.18 ఎకరాల్లో కడుతున్న కార్యాలయ భవనం. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో రైతులకు సాగునీటి వినియోగంపై శిక్షణా కేంద్ర నిర్మాణానికి గతంలో ప్రతిపాదించారు. ఇదిగోండి, ఇది చూడండి, రాజమహేంద్రవరంలో రోడ్లు భవనాలకు చెందిన 2 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్న భవనం 2023 మే నెలలో చదును పనులు ప్రారంభించి శరవేగంగా నిర్మాణం చేపట్టారు. దీన్ని బట్టి అసలు ఏమనాలి ఇప్పుడు చెప్పండి మీరు. 5 సంవత్సరాల పరిపాలన అప్పచెప్పిన దానికి రాష్ట్రంలో ఆ జిల్లా కాదు ఈ జిల్లా కాదు ప్రతి జిల్లాలో అతలాకుతలం చేసి ప్రభుత్వ స్థలాలని ఈ విధంగా పార్టీ కార్యాలయాలు నిర్మించుకుంటున్నారంటే ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఉంటే ఎలా ఉండేదో ఆలోచించుకోండి. 5 సంవత్సరాల వ్యవధిలోనే ఈ విధంగా ఇంత దారుణంగా ఎక్కడికక్కడ ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ స్థలాలు కబ్జాలు చేసేసి నిర్మాణాలు చేపట్టి ఎవరి సొమ్ము ఇదంతా? దీని మీద ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే. ఇప్పటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి అందో అదే విధానంలో అసలు ఈ సొమ్ము అంతా ఎక్కడ నుంచి వచ్చింది, ప్రజల సొమ్ము ఇది ప్రజలదా కాదా అనేది ఇంకా తేలలేదు. వాళ్ళ పార్టీది అయితే పెద్దగా ఎవరు పట్టించుకోరు, కానీ స్థలం విషయంలో మాత్రం అక్రమ నిర్మాణాలు మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అదే ఆ ఖర్చు పెట్టిన ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఖర్చు పెట్టిన నిధులు కూడా ప్రజలే అని తెలిస్తే మాత్రం ఇది క్షమించరాని నేరం, చరిత్రహీనులుగా జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయే అవకాశం అయితే ఉండబోతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దీనిపైన ఎంత శరవేగంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ 5 సంవత్సరాల వ్యవధిలో ఇంత దారుణమైన ఆక్రమణలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.